ఇన్వర్టర్ని ఇలా మాత్రం ఉంచకూడదు. ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ కంప్లైంట్ మీద వేరు వేరు హౌసెస్కి అయితే వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఇన్వర్టర్ని చూస్తే ఇన్వర్టర్ని టోటల్గా ఒక క్లాత్తో మూసివేసి ఉంటారు. కొంతమంది అయితే స్టైల్గా దాని మీద చిన్న చిన్న క్లాత్లు అయితే అలంకరించి ఉంటారు. కొంతమంది అయితే టోటల్గా దాన్ని మూసివేసే విధంగా, అంటే లోపలికి డస్ట్ వెళ్ళిపోతుందన్న ఉద్దేశం మేరకు దాన్ని టోటల్గా మూసివేసి ఉంటారు క్లాత్తో కప్పేసి. మేము చాలా ఇళ్లకు వెళ్ళేసరికి ఆ వాటి మీద ఉన్నటువంటి క్లాత్ని మేము తీసేస్తూ ఉంటాము, ఇలా దీన్ని ఉంచకూడదని చెప్పేసి. ఇలా మూసివేసి ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఇన్వర్టర్ ఛార్జ్ అయ్యే క్రమంలో వెనకాల ఫ్యాన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. మీరు అప్పుడప్పుడు కనుక అబ్జర్వ్ చేస్తే ఫ్యాన్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. వెనకాల కనుక మీరు చేయి పెడితే ఎయిర్ అన్నది బయటికి త్రో చేస్తూ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే లోపల కనుక హీట్ ఎక్కువ అయినట్లయితే ఆ లోపల ఉన్నటువంటి హీట్ అంతా బయటికి నెట్టివేస్తుంది ఈ ఫ్యాన్ సదుపాయంతో. ఈ ఫ్యాన్ అనేది కంటిన్యూగా రన్ అవ్వదు, అప్పుడప్పుడు మాత్రం రన్ అవుతూ ఉంటుంది. అంటే లోపల హీట్ ఎక్కువైతేనే ఈ ఫ్యాన్ రన్ అవుతూ ఉంటుంది. ఇన్వర్టర్ పైన ఉన్నటువంటి కవర్కు కూడా వెంటిలేషన్ ఉంటుంది రెండు వైపులా కూడా. ఈ వెంటిలేషన్ ద్వారా లోపలికి ఎయిర్ వెళ్ళి ఆ ఎయిర్ ఏంటంటే ఫ్యాన్ ద్వారా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అందువలన దీన్ని క్లాత్తో టోటల్గా మూసివేయకూడదు. బయట వాతావరణం వేడిగా ఉన్నప్పుడైతే ఇటువంటి క్లాత్లతో మూసివేస్తే తొందరగా ఇన్వర్టర్ పాడయ్యే అవకాశాలు ఉంటాయి. లోపల మాస్ఫెట్స్ ఉంటాయి. ఈ మాస్ఫెట్స్ ఏంటంటే డీసీని ఏసీకి కన్వర్సేషన్ చేసే కార్యక్రమంలో ఉంటాయి. అటువంటప్పుడు కనుక హీట్ కనుక ఎక్కువ కనుక ఉన్నట్లయితే ఇవి తొందరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఎటువంటి క్లాత్ కూడా మూయకూడదు. వెంటిలేషన్ అన్నది క్లోజ్ చేయకూడదు. ముఖ్యంగా ఫ్యాన్ అనేది అస్సలు క్లోజ్ చేయకుండా ఉండాలి. మీరు ఎంత క్లాత్ వేసి మూసినా సరే లోపలకు డస్ట్ అన్నది వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.